వరంగల్ మట్టెవాడలోని SSK సమాజ్ భవన్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మెదక్ ఎంపీ రఘునందన్ రావు, బీజేపీ వరంగల్ జిల్లా అధ్యక్షులు గంటా రవి, నాయకులు కుసుమ సతీష్, వన్నాల వెంకటరమణ, రత్నమ్మ, సతీష్, మార్టిన్ లూథర్ బాకం, హరిశంకర్, రంజిత్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రఘునందన్ రావు మాట్లాడుతూ నేటి తరం యువత రాజకీయాలకు రావాలంటే భయపడుతున్నారని అన్నారు.
మంచి మనల్ని మంచి వద్దా ఉందన్న. కుక్కకి నక్కలకి మాకు తేడా తెలుసు అన్న. చెరువులో ఇల్లు కడితే కూలగొట్టడం మంచిది అన్న. దాని అర్థం రేవంత్ రెడ్డిని సపోర్ట్ చేసినట్టు, కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ చేసినట్టు అన్న. అశోకుడు రోడ్డుకి ఇరుపక్కన చెట్లు నాటించారు, అశోకుడు మంచి పని చేసినట్టు ఇంకా చెప్తారు. రేపు ఎవరైనా మిమ్మల్ని పిలుస్తారు జర్నలిస్ట్, తల్లి విగ్రహం పెడతావా ఇంకేమన్నా పెడతావా అని కేటీఆర్ మాట్లాడితే బాగుంటుంది. ఆయన రాజీవ్ గాంధీ విగ్రహం ఎందుకు పెట్టిండో, ఈయన దాన్ని వీకేస్తాను ఎందుకు మాట్లాడిండో ఒకసారి ఆలోచించుకోవాలి. దానివల్ల జనానికి ఏమొస్తుంది అనేది ఒకసారి దయచేసి. టీఆర్ఎస్ పార్టీ అంత నాశనం చేసిన పార్టీ టీఆర్ఎస్. కాబట్టి ప్రజలు సరైన శిక్ష ఇచ్చారు, భవిష్యత్తులో ఇంకా కూడా వాళ్ళకి శిక్ష చచ్చేది లేదు. కాబట్టి పెట్టిన విగ్రహాల గురించి మాట్లాడకుండా చచ్చిపోయి మలి దశ తెలంగాణ ఉద్యమాన్ని మలుపు తిప్పిన శ్రీకాంతాచారి తల్లి శంకరమ్మకు అన్యాయం చేసినాం తప్ప. ఎవరికన్నా ఈ పేజీ తెలంగాణ కాంగ్రెస్ అఫీషియల్ పేజీలోంచి తెచ్చిన అన్న. ఇలా గాంధీ గారు ఏం సన్నాయి నొక్కుతున్నా, నేను షేరలే ఉత్తగా దేవుని చేసిర్రు. భద్రకాళి గుడిలో ఇప్పుడు మహేష్ గారికి వేసినట్టు నాకు కూడా వేసిండు రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి పూజారి అయిండు, నాకు కండువా కప్పిండు దేవుంది అని చెప్తున్నాడు. మరి ఇదేంది రేవంత్ రెడ్డి గారు? ఆ రోజు మీరే కదా పీసీసీ ప్రెసిడెంట్, పీసీసీ ప్రెసిడెంట్గా మీరు పోస్ట్ చేసిర్రు. అందుకని అడుగుతా ఉన్నా, మీ మాటలకు నమ్మిక లేదు, విలువ లేదని. ఇగో ఇది ఇంకో బొమ్మ, చాలా కలర్ఫుల్ బొమ్మ ఇది. అరికపూడి గాంధీ గారు జైన్ అయిన రోజు సజీవ సాక్ష్యం. పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారన్న ఈ ఫోటోలో, ఇంక్లూడింగ్ ముఖ్యమంత్రి గారితో సహా. ఇది కాంగ్రెస్ పార్టీలో చేరిందని చెప్పారు. సరే, వీళ్ళకి తెలుగు పేపర్లు నమ్మరు. వాళ్ళ సార్ ఢిల్లీలో ఉంటాడు, ఆయన ఏం మాట్లాడుతాడు ఆయనకే తెలియదు, రాహుల్ గాంధీ అన్నట్టు ఆయనకు. ఇది ఒక ఇంగ్లీష్ పేపర్ రాసిందన్న. ఏం రాసిందన్న? BRS MLA number 9 Gandhi crosses over to Congress అని. ఇది మా పేపర్ కూడా కాదు, నేను టైప్ చేసుకొచ్చుకుంది కాదన్న. ఇది ప్రముఖ ఇంగ్లీష్ దినపత్రికలో వచ్చింది. దీన్ని తీసుకొచ్చి చెప్తా ఉన్నా. ఇంతకంటే ఇన్క్రెడిబిలిటీ ఏముంటుంది ముఖ్యమంత్రి గారి మాటలకు అనేది ఏముంటుంది? ఇది ఇంకో ఇంగ్లీష్ దినపత్రిక అన్న. Arekapudi Gandhi joins Congress, Mahipal to follow, Patancheru MLA గారు కూడా ఫాలో అవుతున్నారని రాసింది. ఇవన్నింటినీ దాచిపెట్టి ఇలా రేవంత్ రెడ్డి గారు ఏమంటున్నారు? ఇది ఇంకో ఇంగ్లీష్ పేపర్ అన్న. 9th BRS MLA joins Congress. ఇది ఇందాక చూపించింది ఆయన. ఇది టైమ్స్ ఆఫ్ ఇండియా అన్న, ప్రముఖ ఆంగ్ల దినపత్రిక. ఇది కూడా 9 నెంబర్ ఇచ్చింది అన్న. ఇది రేవంత్ రెడ్డి గారికి ఇష్టమైన నెంబర్ 9. ఆయన కారు నెంబర్ కూడా 9 అన్న గురించి. ఇప్పుడు ఏమంటారు వీళ్ళు?
ఒక ఎమ్మెల్యే ఇంటికి మీదకి పోయి ఎట్లా దాడి జరుగుతుంది? మొట్టమొదటిసారి జరిగింది తెలంగాణలో అంటాడు. పాపం తమ్ముడు అమెరికా పోయి 10 రోజులు రెస్ట్ తీసుకొని వచ్చిండు కదా, ఇంకా జెట్లాగా పోనట్టుంది తమ్మునికి. మనిషేనా అయ్యా కేటీఆర్, మనిషేనా? ఒకసారి సమాధానం చెప్పు, నేను అడుగుతున్నా. తెలంగాణ వచ్చినాక ఒక ఎమ్మెల్యే ఇంటికి పోయి అద్దాలు ఎట్లా వాళ్ళు కొడతారు, పూల కుండీలు ఎట్లా వాళ్ళు కొడతారు అంటాడు. వారి జర 4 ఏళ్ళు వెనుకకో మా పార్టీ రాష్ట్ర శాఖ అధ్యక్షుడిగా బండి సంజయ్ గారు ఇదే వరంగల్ జిల్లాకు వస్తే ఆ ఎర్రబల్లో నల్లబల్లో ఏం పిల్లో అది నాకు తెలియదు, కానీ ఎంబడివాడు ఎంబడివాడు కార్లు వాళ్ళు కొట్టిరు కదరా మరి మీ పింక్ జెండాలో. ఎంపీ కాదా బండి సంజయ్ గారు? పార్టీ ప్రెసిడెంట్ కాదా? అన్నం తినలే ఆ రోజు కేటీఆర్ను? ఎమ్మెల్యే ఇంటికి వచ్చి ఎట్లా కొడతారు అని అడిగితే వారి ఒక రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు ప్రజల సమస్యల మీద వస్తే మీ వరంగల్ జిల్లాలోనే ఆ మండల కేంద్రం ఏంది రవేనా ఫస్ట్ దాడి జరిగింది. వరంగల్ దాకా ఆయన పాదయాత్ర చేస్తుంటే ప్రతి స్టేజ్ మీద అడ్డం వచ్చారు. ఆ రోజు ఆడిపోయింది ట్విట్టర్ ఢిల్లీ ఆడిపోయిండు, కళ్ళు మసకబారినాయా?